మీ అందరూ చూడండి, 2019 నుంచి 2014 దాకా అంటే వైసీపీ గవర్నమెంట్ లో ఈయన 1.5 సంవత్సరం ఇన్ఛార్జిగా ఉన్నారు మన రామ్ కుమార్ రెడ్డి గారు. అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉండింది. దాంట్లో స్పెషల్ గ్రాంట్ వాళ్ళు మొత్తం కలిపి 22 కోట్లు తెచ్చారు. 22 కోట్లు తెచ్చారు రామ్ కుమార్ రెడ్డి గారు. మీరు మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి తెచ్చి చూసుకోండి, 22 కోట్లు తెచ్చారు. ఈరోజు 2024 2 సంవత్సరాలు కూడా ఇంకో నెల పూర్తి కాల 131 కోటి 90 లక్షలు తెచ్చారు మా ఎమ్మెల్యే గ్రాంట్. ఇది మాటల్లో చెప్పేది కాదు, ఇది చూపిస్తాను అందరికీ. మీరు కూడా రామ్ కుమార్ రెడ్డి గారు తెచ్చి చూడండి. దేనికి దేనికి అనేది అన్నా క్యాంటీన్కి 16 లక్షలు, కూడికి తీసుకు 38 లక్షలు, అర్బన్ హెల్త్ సెంటర్ జగన్ మన ఎన్టీఆర్ నగర్ కాలనీలో కోటి రూపాయలు పెట్టి కట్టారు. 15వ ఆర్థిక సంవత్సరం 9వ వార్డులో ఇక్కడ 36 లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు, అమృత 2ను 114 కోట్లు తెచ్చారు, ఇచ్చారు. యూడిఎఫ్ కింద 16 కోట్లు, యుఐడిఎఫ్ కింద 16 కోట్లు, మొత్తం కలిపి 131 కోటి 90 లక్షలు తెచ్చారు. మరి పైన అంకికి అంకికి ఏమైనా తేడా ఉందా? 22 కోట్ల 131 కోట్ల 2 సంవత్సరాలు పూర్తి కాక ముందు అవతల ప్రతిసారి వచ్చినప్పుడు తప్పుడు కేసులు అంటే పోలీసు వాళ్ళని దబాయిస్తాడు, మున్సిపల్ అధికారులని దబాయిస్తున్నారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు అంటే ఏదో విధంగా అభివృద్ధిని ఆటంకపరచాలా, భయభ్రాంతులకు గురి చేయాలా ఆఫీసర్ని అని తప్పుడు కేసు విధానం తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కాదా? మేము తీసుకొచ్చామా? మేమేమన్నా అప్పుడు పెట్టామా? అడ్రోట్లో దిష్టి బొమ్మ
దేంతో చేస్తాం? రక్తంతో చేస్తాం. అది మీ సంస్కారం, మీ కౌన్సిలర్ సంస్కారం. ఈరోజు మీ కౌన్సిలర్స్ ఏం చేశారు ఈ 2 సంవత్సరాలు? మేము ఏది పెట్టినా మీరు అవరోధించారు, నిరోధించారు, ఏ పనులు చేయకుండా చేశారు. కనీసం లైట్లు వేసుకునేదానికి కూడా దిక్కులేని పరిస్థితులు తీసుకొచ్చారు మీరు. ఈరోజు ఏది ప్రెస్ మీట్లో పెట్టినా కూడా మీరు ఏది కూడా అప్రూవల్ ఇవ్వట్లేదు. ఈరోజు ఈ వెంకటగిరిలో మున్సిపాలిటీ అధోగతి చేసింది ఎవరు అంటే వైసీపీ నాయకులు. దీనికి ఎక్కడికైనా చర్చకు సిద్ధమా? రెండోది, ఈరోజు ఈ మన వాళ్ళు మాట్లాడినట్టు విశ్వోదయ గ్రౌండ్లో ఆ రోజు మరి మేడం రాజ్యలక్ష్మి గారు మంత్రి ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో ఇచ్చింది అనేసి అందరికీ తెలిసింది, మీరు కూడా చెప్పారు. ఎవరు ఇచ్చారు? ప్రభుత్వం ఇచ్చింది, దానికి వ్యాలిడిటీ ఉంది అన్నారు. ప్రభుత్వం అంటే ఎవరు? అధికారులు కాదా?
వైసీపీ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు తనదైన శైలితో మాట్లాడుతూ వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారిని, అదేవిధంగా అధికారులు అవినీతికి పాల్పడతారని చెప్పారు. మీకు 4 సంవత్సరాలు మాత్రమే 4 వెంకటగిరితో నేరుగా పరిచయం ఉన్నది. 2009 నుంచి ఇప్పటి వరకు కురుగొండ్ల రామకృష్ణ గారు మీ నియోజకవర్గాల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపించిన వ్యక్తి. వ్యక్తిగతంగా తన సొంత నిధులతో అయితే ఉంది, వ్యక్తిగత ప్రభుత్వ పరంగా కానీ అనేక అనేక పథకాలు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వెంకటగిరి నియోజకవర్గ.